హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఫస్ట్ టైం ఈ ఐస్ క్రీమ్ వీడియో అనేది ట్రై చేస్తున్నానండి. చూసి మీ అందరికీ నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను గ్రేప్తో ఐస్ క్రీము. ముందుగా ఒక బౌల్ తీసుకుని గ్రేప్స్ అన్నీ అందులో చేసుకుని మనం కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనకి పైన గ్రేప్స్ పైన కొంచెం పౌడర్ లాగా అలా ఉంటుంది. మనం సాల్ట్ వేసుకుని కడిగేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని కడిగేసిన గ్రేప్స్ అన్నీ అందులోకి వేసేసుకోవాలి మొత్తం. ఈ వీడియో మాత్రం నేను ఫస్ట్ టైమే ట్రై చేశానండి. అది కొంచెం పర్ఫెక్ట్గా అనుకోవచ్చు, కొంచెం ఫెయిల్ అయింది, కొంచెం పాస్ అయింది అని అనుకోవచ్చు. ఇప్పుడైతే నేను గ్రేప్స్ అన్నీ మనం ఇందులో తీసి వేసేసుకున్నామండి. వేసేసుకున్న తర్వాత పంచదార ఒక హాఫ్ కప్పు పంచదార అనేది వేసుకున్నాను. ఎందుకంటే మనకి గ్రేప్స్ చాలా పుల్లగా ఉంటాయి కదా, అందుకని నేను హాఫ్ కప్పు పంచదార వేసుకున్నానండి. వేసుకుని ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. పంచదార వాటర్ వేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మనకి గ్రేప్స్ పొయ్యి మీద పెట్టంగానే మనకి తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకుని పంచదార అడుగున పంచదార ఉంటుంది కదండి, ఆ పంచదార కొంచెం కరగాలి. ఉడుకొచ్చి మనకి గ్రేప్స్ అనేవి బాగా ఉడకాలండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. నాకు ఐస్ కట్టిన ఐస్ క్రీమ్స్ని టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంది. గ్రేప్ ఐస్ క్రీమ్ లానే అనిపించింది. చూడండి, మనకి గ్రేప్స్ అనేవి చక్కగా ఇలా ఉడికిపోతాయి. వీటి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిపోయిన తర్వాత మనం వీటిని ఏం చేయాలో తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే స్టవ్ బాగా ఉడికిపోతుంది కదా, ఒక 10 మినిట్స్లోనే ఉడికిపోతాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, మనకి చల్లారిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ ఉడికిపోయిన గ్రేప్స్ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి.
గ్రేప్స్ మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత చూడండి, మనకి జ్యూస్ అనేది ఇలా చక్కగా తిక్కుగా పల్ప్ వచ్చింది. నేనైతే స్ట్రెయిన్ చేయలేదండి, మీరైతే స్ట్రెయిన్ చేసుకోండి. గింజలు అలా ఏమి ఉండవేమో అనుకున్నాను, గింజలు అయితే అడుగున ఉన్నాయి. నేను స్ట్రెయిన్ చేయలేదు. స్ట్రెయిన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, మనకి ఏమీ అడ్డం ఉండదు. ఇప్పుడైతే ఇలా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ మనకి నేను ఇవి మీషోలో తీసుకున్నానండి. ఇవి మనం ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో మనం వేసేసుకొని ఈ గ్రేప్ది మొత్తం జ్యూస్ అంతాను వీటికి మూతలు పెట్టేసుకోవాలండి. ఇవి మూతలు ఇలా పెట్టేసేసుకోవాలి మొత్తం అన్నిటికీ. పెట్టేసుకుని మనం ఒక ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ మనం తినే టైంకి కొంచెం ఐస్ క్రీమ్ అనేది గడ్డ కడుతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నేను బయటకు తీసానండి. చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి బయటకు తీసాను. ఒక ఓవర్ నైట్ అంతా ఉంచుకున్నాను. చూడండి, ఒక గ్లాస్లో ఇలా పెట్టుకున్న మౌల్ని మనం ఉంది కదండి పైన మూతని ఇలా తీయాలి. చూడండి, నాకు ఐస్ అనేది కట్టింది, ఐస్ క్రీమ్ అనేది. కానీ లోపలికి సగమే ఉండిపోయింది, బయటకు సగం వచ్చింది. కానీ ఐస్ క్రీమ్ అది మాత్రం ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదైతే ఫుల్గా వచ్చిందండి. కొన్ని కొన్ని రాలేదు, కొన్ని కొన్ని వచ్చినాయి. నాకు వచ్చినాయి, నేను మీకు వీడియోలో పెట్టాను. ఈ వీడియో అయితే మీ అందరికీ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఐస్ క్రీమ్ లాగానే అనిపించింది. మీ అందరికీ నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.